హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను బావ food challenge అయితే చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బౌల్ ఈ బౌల్ నిండా అయితే మేము పెట్టుకుంటున్నామండి. అండ్ ఇద్దరం అంతా పెట్టుకొని నేనే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అండ్ ఇప్పుడు ఇద్దరం అయితే తింటామండి, చూడండి. అండ్ ఎవరు విన్నర్ అవుతారో మీరే లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఒక లెగ్ పీస్ అయితే వేసేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇద్దరం అయితే స్టార్ట్ చేయబోతున్నాము. నేనైతే త్రీ డేస్ నుంచి అడుగుతున్నా, అస్సలు చెయ్యట్లేదు. నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను, ఇప్పుడైతే స్టార్ట్ చేసాము. చూడండి మీరే ఎవరు విన్ అవుతారు అన్నట్టు.
ఇద్దరం సేమ్ పెట్టుకోవాలి సరే, నువ్వు తక్కువ పెట్టుకున్నావు ఫస్ట్ గెలుస్తాను.
సేమే పెడతాను చూడు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకో సేమ్ పెట్టింది.
ఇంత తింటావా?
నేను వన్ టూ త్రీ అన్నాక స్టార్ట్ చేయి.
ఓకే.
మైక్
ఆనియన్
ఇద్దరం ఒకే స్టార్ట్ ఒకేసారి స్టార్ట్ చేయాలి, ఓకేనా? పప్పి పప్పి స్పైసీ స్పైసీగా చాలా బాగా అయింది ఫ్రెండ్స్. నాకు కొంచెం భయం వేస్తుంది food challenge అంటే, నాకు కొంచెం భయం వేస్తుంది food challenge అంటే.
<laughs> No, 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 no.
ఎప్పుడు camera start, one two three start.
స్టార్టా?
So friends, ఇలా food challenge అయితే చేస్తున్నాం, కానీ మైక్ కనెక్ట్ అయ్యింది అనుకున్నాం, కనెక్ట్ అయితే కాలేదండి. అందుకే సౌండ్ అయితే తక్కువగా వినిపిస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
కొద్దిసేపు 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 ఆగు.
నేను అయితే గెలి ఓడిపోతే
కడుపు టైట్ అయింది, కడుపు టైట్ అయింది.
ఛాలెంజ్ ఎందుకు చేయాలి అలాంటి దాన్ని? మమ్మీ లేకుంటే ఇంకా బాగుంటుంది కదా.
అసలు త్రీ డేస్ అయ్యా ఫ్రెండ్స్ ఛాలెంజ్ చేద్దామని. అండ్ బయట బిర్యానీ అయితే తీసుకురానని చెప్పిండు, అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసి నేను ఛాలెంజ్ చేస్తా అంటే ఈరోజు అయితే ప్రిపేర్ చేసిన. అవసరం లేదు
ఏ నాదంతా కాదు.
లేదు, ఛాలెంజ్ ఛాలెంజ్ లానే వేయాలి. మళ్ళీ నా దాంట్లో ఎందుకు వేసేది?
చాలా ఎక్కువ వేసింది ఫ్రెండ్స్, నేను వేసింది కొంచెమే కానీ చాలా ఎక్కువ వేసింది ఫ్రెండ్స్, నేను వేసింది కొంచెమే కానీ
ఎంత ఎంత హోమ్ లేదు.
నేను ఇంతే వేసాను ఫ్రెండ్స్, ఆమె మాత్రం ఇంతే వేసింది.
మరి ఎందుకు వేయాలి అలాంటప్పుడు?
నీ వల్ల కానప్పుడు ఎందుకు చేయాలి సిరి ఛాలెంజ్?
నేనే గెలుస్తా గెలుస్తా.
గెలవలేదు. నాకు కొంచెం పన్ను నొస్తుంది ఫ్రెండ్స్, నాకు కొంచెం పన్ను నొస్తుంది ఫ్రెండ్స్,
ఓహో కాదా.
ఫాస్ట్ ఫాస్ట్గా తినడానికి వస్తలేదు నాకు.
మళ్ళీ వస్తుంది అనేసి అయిపోయింది అయిపోయింది, కంప్లీట్.
ఇంకా అదంతా అట్లనే ఉంది.
ఎవరైనా తింటారా?
ఏదో ఒకటి తింటారు
అది మెడ సరే.
పెట్టినప్పుడు అన్నీ తినాలి. నేనే విన్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఆమె దాంట్లో మొత్తం రైస్ ఉంది, నా దాంట్లో రైస్ లేదు, ఏం లేదు.
ఫ్రెండ్స్ ఎవరు విన్ అయ్యారో మీరే చెప్పండి. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, నాది చిన్నది ఇది మెడ, నాకు తినడం ఇష్టం ఉండదు. ఆమె కావాలనే చేస్తుంటుంది నాకు తెలిసి. నాకు నాకు సరిపోలే సరే రైస్.
వామిటింగ్ వస్తుంది. అబ్బా అబ్బా.
ఇంత ఫాస్ట్గా తిన.
ఓకే ఫ్రెండ్స్, ఎవరు విన్ అయ్యారో మీరే కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి ఎలాంటి ఛాలెంజెస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. ఎవరు విన్ అయ్యారో కంపల్సరీ కామెంట్ పెట్టండి. ఓకే బాయ్ బాయ్ చెప్పు.
Okay, bye bye friends, good night. Okay, bye bye friends, good night.